హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు royyala pulao ఎలా చేయాలో చూద్దామండి. నేను ఒక కప్పు బాస్మతి రైస్తో చేస్తున్నాను. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. ముందుగా మనం రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. 15 to 20 minutes నానబెట్టుకోండి. ముందుగా దీనికోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దానికి దాల్చిన చెక్క, నల్ల యాలక, 4 యాలకులు, అనాస పువ్వు, మిరియాలు, లవంగాలు, జావిత్రి, చిన్న ముక్క జాజికాయ వేసుకుని వీటిని కచ్చపచ్చగా దంచుకోవాలండి. తర్వాత ఒక చిన్న ముక్క అల్లం, వెల్లుల్లిపాయలు, ఇంకా పచ్చిమిర్చి. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేను 3 వేసుకున్నా అండి. వీటిని కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రొయ్యలు వేసుకుని తర్వాత కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని వీటిని ఉడకనివ్వాలండి. ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చి మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ రొయ్యల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయి కానీ ఏమైనా పెట్టుకోండి. ఎందులో అయితే మీరు బిర్యానీ చేయాలనుకుంటున్నారో ఆ గిన్నె పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకోండి. ఇవి కొంచెం వేడైన తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్న మసాలా వేసుకుని ఫ్రై చేయాలి. ఒక నిమిషం ఫ్రై చేయండి. తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకుని వేయించుకోవాలండి. చక్కగా బాగా వేగిపోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయని కూడా స్లైస్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు కలర్ మారినాయి కదా, ఇప్పుడు అందులో ఒక పెద్ద టమాటా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పుదీనా ఇంకా కొత్తిమీర కూడా వేసుకోండి. వీటిని అన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మెత్తబడిపోవాలండి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. టమాటా ఇప్పుడు ఉడికిపోయింది కదా, ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఇంకా కారం వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు అందులో మనం నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ 2 నిమిషాలు ఇలా ఫ్రై చేయాలి.
తర్వాత రొయ్యలు కూడా వేసేసుకోండి. రొయ్యలు ఇంకా రైస్ ఒక 2 నిమిషాలు ఇలాగే ఫ్రై చేసుకోవాలి. మెల్లగా ఫ్రై చేయండి. 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు అందులో వాటర్ పోసుకోండి. నేను ఒక కప్పు రైస్ తీసుకున్నా అండి, అందుకే 1.5 కప్పు వాటర్ పోస్తున్నాను. మనం నానబెట్టుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రైస్లో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మన రైస్లో వాటర్ ఎగిరిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అప్పుడు రైస్ అంతా మగ్గిపోతుంది. చూడండి, ఇప్పుడు 10 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో ఉడకనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక వెంటనే సర్వ్ చేయొద్దండి. 10 నిమిషాలు అలా వదిలేయండి మూత పెట్టి, తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, 10 నిమిషాల తర్వాత ఇప్పుడు పులావ్ ఆరిపోయిందండి. ఇప్పుడు చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఇంతే అండి రొయ్యల పులావ్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.